అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేద్దామని మీకు చూపించడానికి దా కొత్త మామిడికాయ ఇగో పట్టుకొచ్చారు అమ్మా. ఆవకాయ కాయ అంటే ఇవి చాలా బాగున్నాయి. ఇగో ఈ నాలుగు కాయలకి కూర ఇదిగోనమ్మా. కోరుకోండి, మీ దగ్గర ఉంటుంది కదా కూర, ఇది కోరుకోండి, కోరు కొబ్బరికాయ అన్నమాట. ఇదిగో కొబ్బరికాయ, రెండు కొబ్బరికాయలు ఇవి అమ్మా. ఇదిగో మినప్పప్పు, శనగపప్పు వేయకండి, నిలవ ఉండదు. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ అమ్మా. ఎందుకంటే శనగపప్పు వేస్తే నిలవ ఉండదు. ఇంకా పచ్చిమిరపకాయలు చూపిస్తాను. ఇక పచ్చిమిరపకాయలు కొద్దిగా తగ్గిస్తానులే, కారంగా ఉంటాయేమో చూశాను కానీ కారంగా ఉండవు ఈ కాయలు. ఈ కాయలు మజ్జిగలో పోసుకునే కాయలు అన్నమాట, అందుకని ఘాటు ఉండవు. ఇలా ఇరుచుకోండి అమ్మా. కడిగేసుకున్న తర్వాత ఇరుచుకోండి, ఇరుచుకోకపోతే పేలుతున్నాయి, అవి వేస్తున్నాయి. అది అమ్మా ఇగో అయిపోయి ఆపేస్తున్నా. అదిగో ఓకేనమ్మా. ఇదిగో కూర చూడు ఎంత చక్కగానో. ఈ కూరలో కానీ వాటర్ వచ్చిందనుకో, నీరు ఇలా పిండుకోండి. పిండిన తర్వాత అంత ఏమన్నా గుజ్జు వచ్చిందనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వంకాయ మామిడికాయ, వంకాయ ములక్కాయ, పెసరపప్పు, మన పెసరొడియాలు పట్టుకుంటాం కదా, పెసరొడియాలు కూరకి పనికి వస్తుంది ఆ జ్యూసు. పాడు చేసుకోకండి అమ్మా. ఇందులో కూడా ఊట వచ్చేస్తుంది, పుల్లగా ఉందనుకో నీరు కింద వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి, పిండుకోవాలి ఇలాగా ఒక అలాగా. ఇదిగో ఇప్పుడు ఇది ఇందులో చూపిస్తాను, అందాక ఈ మగ్గేదాకా ఈ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదిగో కొబ్బరికాయ కోరి ఓపుకుంటలే జనం దగ్గర కొట్లో కొనుక్కు తెచ్చేసుకుంటున్నారు ఏమ్మా. అందుకని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ముక్కలు కోసేసుకుని మిక్సీ పట్టేసుకోండి అమ్మా. ఏమ్మా ఇదిగో మిక్సీ పట్టేసుకోండి. ఇదిగో సమానంగా ఉంటుంది రెట్టు ముక్కల్లోకి చక్కగా రైస్లోకి ఇలా వారం రోజులు ఉంటుంది. మరి చూడు అసలు నీరు అంటుకోలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేస్తాను.
ఉప్పు చెప్పలేదు అనుకోకండి అమ్మా, ఉప్పు లేనిదే ఏమీ లేదు. ఎన్ని వేసినా ఉప్పు లేకపోతే ఉస్మారం. అది ఉప్పు. అది ఇది మనం రుబ్బు రోట్లో గట్ట రుబ్బుకోక్కర్లేదు. ఇప్పుడు మీరు ఎక్కడికన్నా గుళ్ళకి గట్ట వెళ్ళినప్పుడు, స్టోర్ గ్యాసంగా వెళ్ళినప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే సూపర్ ఉంటుంది. చూడు ఎలా పొట్టులాగా ఉందో. ఎప్పుడు కూడా కొబ్బరికాయ మామిడికాయ ఇలా ఉండాలి, ముద్దగా నీరు నీరు కింద ఉండకూడదు. చూడు ఎలా ఉందో, అలా ఉంటుంది అన్నమాట. మిక్సీ పట్టుకుంటే ఇలా ఉంటుంది. చాలామంది మిక్సీ పడితే మెత్తగా అయిపోద్దాం అనుకుంటారు, అవ్వదు అమ్మా. అదిగో అమ్మ పోపు వేసుకుందామే. పచ్చిమిరకాయలు చల్లారి లోపట్లో కొంచెం నెయ్యి అది వేసుకుంటాం కదా, నూనె పెద్దగా ఎక్కువే పోసేయక్కర్లేదు. పచ్చట్లో కొంచెం నెయ్యి వేసుకుంటాం కదమ్మా. అది నా దగ్గర ఒకటి ఉంది సేదత్తం, ఎండుమిరపకాయలు ఏటు మున్నూరు కాలం ఎండబెట్టినా ఎండబెట్టేస్తాను, అంత పిచ్చ నాకు. ఇదిగో ఇటు రండి మీకు ఒకటి చూపిస్తా. అదిగో అదిగో ఇష్టం నాకు అలాగా. ఎండ వచ్చిందంటే బయట పెట్టేస్తాను ఎండుమిరపకాయలు. అలాగే ఇరగాలి తాలింపుకి ఎండుమిరపకాయ సాగుద్ది లబర సాగినట్టు. ఇది తేడా వచ్చింది, రాకూడదు, ఎక్కడో వచ్చింది అది. అదిగో ఇష్టం అలాగా అమ్మ. ఇదిగో మినపప్పు వస్తున్నా, శనగపప్పు వేయకండి, మీకు ఒక్క రోజు ఉండేలాగైతే వేసుకోండి, నాలుగు రోజులు ఉండాలంటే మట్టుకు వేసుకోవద్దు. ఇగో పచ్చిమిరపకాయలు ఇగో చల్లారుతాయని అన్ని కాయలు అనుకోకండి అమ్మ, ఈ కారం ఉండవు పెద్ద మజ్జిగలో మిరపకాయలు. కొద్దిగా అదిగో ఇంగువ, వంట ఇంగువ.
కొబ్బరికాయ మంచిదమ్మా ఆరోగ్యానికి. కొందరు పడక దగ్గు గట్ట అంటారు, చాలా మందికి పడదంటారు, కానీ కొబ్బరికాయ మంచిది. అయిపోయింది. ఓకేనమ్మా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ ఆడుకుందాం, మిక్సీ పట్టుకుంటాను. దమ్మా ఇదిగో బాగా మెత్తగా ఆడేసుకోకండి అమ్మా. ఎలా ఉందిరా? పసుపు పడుద్దా? ఎల్లో కలర్ కావాలా? కొబ్బరికాయ పచ్చడికి కొంచెం పసుపు వేసుకుంటే అది సూపర్ ఉంటుంది. అదిగో ఓకేనమ్మా. ఇదిగో ఉప్పు చూస్తాను ఎలా ఉంది. ఇలా చేసుకోండి అమ్మా, చూసి చక్కగా. ఒక చెక్క ఉంటే ఒక చెక్క కూడా చేసుకోవచ్చు. ఒక చెక్కగా ఎనిమిది పచ్చిమిరకాయలు వేసుకుని ఒక ఎల్లిపాయ రేక వేసుకుని చక్కగా తిప్పుకోవచ్చు. ఇంతే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు, ఎంత ఉంటే అంతే చేసుకోవచ్చు, ఎంత ఉంటే అంతే చేసుకోవచ్చు. సూపర్ అసలు, సూపర్ అంటే సూపర్. కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే ఇంకా టెంకపట్టిన మామిడికాయలు ఉంటాయి కదా, దాని మీద చాలా బాగుందన్నమాట. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకోండి. ఏ ఇలా చేసుకుని మరి నా చట్నీ చూసి మీరు కామెంట్ రూపంలో తెలపండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్. లైక్ చేయండి, మరి షేర్ చేయండి. ఏ ఓకే బాయ్.